Hello friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు రావాలంటే మనం చేయాల్సినటువంటి పనులేంటి? మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇప్పటికే తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడత డబ్బులను విడుదల చేయడమే కాకుండా ఈ రెండో విడతలో ఎవరికి అర్హత లేదో వారందరినీ కూడా తొలగిస్తూ ఉన్నారు. అలాగే ఈ రెండో విడతలో మనకు కౌలు రైతులకు కూడా మనకు ఒక్కొక్క రైతుకు పద్నాలుగు వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. కౌలు రైతులు అంటే వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలుకు కౌలు చేస్తున్నటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు, డీ పట్టాలు కలిగిన రైతులకు, ఇనాం భూముల పట్టా కలిగిన రైతులకు, మనకు ఇట్లా అన్ని రకాల భూములు ఒక ప్రభుత్వ భూమి సాగు చేస్తున్నటువంటి రైతులు తప్ప మిగిలినటువంటి అందరు రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ రెండో విడత పద్నాలుగు వేల రూపాయలు రాబోతున్నాయన్నమాట. కౌలు రైతులకు మాత్రం పద్నాలుగు వేలు, మిగిలినటువంటి రైతులందరికీ కూడా రెండో విడత ఏడు వేల రూపాయలు. అలాగే మనకు ఎవరైతే గతంలో తొలి విడత డబ్బులు పొందినటువంటి వారు ఉన్నారో వారు వారిని అంటే ఐదు లక్షల యాభై వేల మంది వరకు కూడా గతంలో ఈ తొలి విడత డబ్బులు అయితే పొందలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. అంటే డేటా అనేది ఆన్లైన్ కాలేదని, ఈ డేటా ఆన్లైన్ కాకపోవడంతో తొలి విడత డబ్బులు చాలామంది రైతులకు రాలేదని, మరి అటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో మనకి ఇప్పుడు వారికి చోటు కల్పించింది. మరి వారికి కూడా ఇప్పుడు పద్నాలుగు వేల రూపాయలు రాబోతున్నాయి ఈ రెండో విడతలో. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ తేదీన డబ్బులు అయితే వేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు చేయాల్సినటువంటి పని ఏంటి, రైతులు ఏం చేసుకుంటే మనకి యొక్క డబ్బులు జమ అవుతాయి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఏ అకౌంట్లో ఉన్న వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఏ రైతులకు జమ అవుతాయి, ఏ రైతులకు జమ కావనే వివరాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే ఒక లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. లైక్ చేసిన తర్వాత వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియో తెలుసుకుంటారు. లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకుంటే ప్రతి వీడియోను కూడా ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి ఏంటనే వివరాలని కూడా ముఖ్యంగా ఈ రెండో విడత డబ్బులకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి రెండో విడత డబ్బులను మనకి యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయాలని చెప్పి నిర్ణయించుకుంది. మరి ఇప్పటికే మనకు తొలి విడతలో నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేసింది. మరి తొలి విడత డబ్బులు వేసినప్పుడు చాలా మంది రైతులకైతే డబ్బులు పడలేదు. ఇక్కడ చాలా మంది అంటే చాలా మంది రైతులకు ఇక్కడ డబ్బులు అనేది పడలేదు. ఎందుకు పడలేదని చూస్తే ముఖ్యంగా అనేక కారణాలు ఉన్నాయి. అనేక కారణాల వల్ల రైతులకు యొక్క మనకు రెండో విడత డబ్బులు అయితే పడలేదన్నమాట.
అంటే తొలి విడత డబ్బులు పడలేదు, తొలి విడత డబ్బులు పడలేదు. మరి తొలి విడత డబ్బులు పడినటువంటి వారి డేటా అంతా కూడా ప్రభుత్వం వెలికి తీసి ఏ కారణాల చేత వీరికి డబ్బులు పడలేదనే విషయాన్ని ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు సాంకేతిక కారణాలు చాలా ఉన్నాయి. చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం, మరికొంతమంది రైతులు ఎన్పీసీఐ లింక్ చేసుకోకపోవడం, మరికొంతమంది రైతుల డేటా అనేది ఆన్లైన్లో లేకపోవడం, వెబ్లాన్లో లేకపోవడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం గుర్తించి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఎందుకు పడలేదనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించడం జరిగింది. గుర్తించి దాని ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ విషయాన్ని సిస్టమ్ చేసి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క రెండో విడత డబ్బులతో పాటుగా తొలి విడతలో ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా ఈ రెండో విడత కలిపి వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి తొలి విడతలో డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా ఖచ్చితంగా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఒకసారి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరు ఎందుకు లేదు, ఏ కారణం చేత లేదు అనేది మీరు కనుక్కోవాలి. ముఖ్యంగా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మీకు now your status అని చెప్పి ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎందుకు పడలేదు అని చెప్పేసి మీకు తెలుస్తుంది అనమాట. దాని ద్వారా మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు ఏ కారణం చేత పడలేదనే విషయం అయితే మీకు తెలుస్తుంది. దాని ప్రకారం కొండి చెక్ చేసుకున్న తర్వాత ఎవరైనా నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ పూర్తి చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నేను మంచి మంచి అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఇప్పటికే లేట్ అయింది. రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడతను ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ రెండో విడత ఏడు వేల రూపాయలను అయితే తీసుకోండి. మరి ఇక్కడ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి, నేను చెప్పినవన్నీ కూడా మీరు కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎటువంటి అప్డేట్స్ అయినా కానీ మీకు నేను ఇక్కడ తెలియజేస్తూ ఉంటాను. దాని ప్రకారం మీరు ఎక్కువగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవచ్చు. ఎవరైనా కొత్త వారు అప్లై చేసుకోకుండా ఉంటే కూడా కొత్త వారు అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. మరి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మీకు సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముందుగా ఈ పథకాలకు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఖచ్చితంగా మీరు దాని ద్వారా మీరు అప్డేట్స్ అవి తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీరు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత ముఖ్యంగా మీరు ఈ నెల ఇరవై ఐదు లోపు ఈ పంట నమోదు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇప్పటికే మనకు ఈ క్రాప్ అనేది తప్పనిసరి చేసింది ప్రభుత్వం. ఈ క్రాప్ కనుక చేసుకోకపోతే మీకు ఎటువంటి పంట నష్టపరిహారం డబ్బులు కూడా రావన్నమాట రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ క్రాప్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ క్రాప్ డేటాలో మీ పేరు కనుక నమోదు చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా డబ్బులు అయితే మీకు అకౌంట్లోకి నేరుగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ క్రాప్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్ అయిపోయిన తర్వాత ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పటికే నేను పలుసార్లు చెప్పాను ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్ అనేసి. మరి ఈకేవైసీలో కనుక మీ పేరు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చాలా వీడియోల్లో చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం రెండు మార్గాలను అయితే ఇచ్చింది. అంటే ఒకటి ఈకేవైసీకి సంబంధించి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మీరంతా కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం మనకు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు వచ్చేటువంటి ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు మీ ఖాతాల్లోకి అందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా మీరు ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకోండి. మరి ఇది చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన జాబితాలో ముందుగా మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ పేరుందనుకోండి ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అందులో కనుక మీ పేరు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఇవి మీరు కన్ఫామ్గా ఒకసారి చెక్ చేసుకోండి, అయిందా లేదా, మనం ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నామా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. చాలామంది రైతులు అయితే చాలా అశ్రద్ధగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే మనం చూసాము చాలామంది రైతులు అయితే చిన్న చిన్న కారణాల వల్ల డబ్బులు పొందలేకపోయారు. ఇక ఇప్పుడు అటువంటి ఎటువంటి కారణాలు లేకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ విధంగా చేసుకోండి. నేను పదే పదే చెప్తున్నాను. మరి నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి. ఈ నెల చివరి వారం నుంచి మీ యొక్క ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండవ విడత కింద ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇప్పుడే జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే ఈ నెల ఇరవై ఏడు నుంచి డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఒకవేళ ఈ నెల మీ చివరిలో మిస్ అయినా కూడా మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.